Welcome to channel. ఈ రోజు నుంచి గురు గురుస్థానం మారటం వల్ల కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఈరోజు గురువు మా మా మార్గనిర్దేశం చేస్తాడు. మేషం, కన్యా, వృశ్చికం, మకర రాశుల వారికి మంచి ఫలితాలు దక్కుతాయి. ఆర్థికంగా అభివృద్ధి, ఉద్యోగంలో ప్రమోషన్స్, కొత్త అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గురువు జ్ఞానము, విద్య, సంతానము, ధార్మిక కార్యక్రమాలు, అదృష్టానికి కారకుడు. ప్రతి రాశిలో ఒక సంవత్సరం ఉంటూ ఉంటాడు. గురువు వక్రీ మార్గి అవుతూ ఉంటాడు. ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్నాడు. దాని ప్రభావం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఫిబ్రవరి నాలుగు ఈ రోజున గురువు మార్గి అయ్యాడు. నాలుగు రాశుల వారిపై ప్రభావం చూపుతాడు. ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. నాలుగు రాశుల వారికి శుభ సమయం. మేషం సహా నాలుగు రాశుల వారికి శుభ సమయం. ఉద్యోగం, వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. తలపెట్టినటువంటి పనిలో ముందుకు వెళ్తారు. మే మేషం ధనలాభం, ప్రమోషన్స్ వస్తాయి. మేషరాశిలో గురువు మార్గి ధనలాభం, ఆర్థికంగా మెరుగుదల ఉంటుంది. ఉద్యోగుల ప్రమోషన్స్, వ్యక్తిగత వృత్తిపరమైన జీవితాల్లో కూడా లాభాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అన్ని రంగాల్లోనూ కూడా అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. కన్యా రాశి వారికి ఇది ఒక శుభ సమయం అని చెప్పొచ్చు. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు అభివృద్ధి ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు వస్తాయి. అన్ని రంగాలలోనూ కూడా విజయం వీరిదే అవడానికి ఇది గొప్ప అవకాశం అని చెప్పొచ్చు. వృశ్చిక రాశి వారికి కూడా చాలా శుభ సమయము. వృత్తి, వ్యక్తిగత జీవితంలో విజయం సాధిస్తారు. ఉద్యోగంలో అభివృద్ధులు, అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మకర రాశి వారికి కూడా పురోగతి, ప్రమోషన్స్ రాబోతూ ఉన్నాయి. మకర రాశి వారికి శుభప్రభావం మొదలైంది. ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగంలో కూడా ప్రమోషన్స్, కష్టానికి తగిన ప్రతిఫలం తప్పకుండా వస్తుంది. మేషం, కన్యా, వృశ్చికం, మకర రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. చేపట్టిన ప్రతి పనులను కూడా కెరీర్లో ముందుకు వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.